నా బుజ్జి బుజ్జిముండ ఎక్కడ కాదు ముందు బయటికి వెళ్దాం రావా నువ్వు రావు ఎలా వస్తావు కొండ కదా పాదవి కొట్టేస్తాను ఏంటి రంజనే అసలే నీకిళ్ళు కొత్త నీకేం కావాలన్నా నన్ను అడగమని చెప్పానుగా ఇప్పుడు నేనున్నాను కాబట్టి సరిపోయింది ఒకవేళ నేను బయట ఏదో శబ్దం వినిపించింది పొరపాటున కాలు స్లిప్ అయ్యి చూడు రంజనే ఇప్పటికీ రెండుసార్లు దూరం అయ్యా మళ్ళీ ఇంకోసారి దూరం అయితే నేను బ్రతకలేను ఇక నుంచి నీకేమైనా కావాలన్నా బయటికి వెళ్ళాలన్నా నాతో చెప్పు నేను వస్తాను ఓకేనా అర్జెంట్గా రమ్మని ఫోన్ చేశారు ఆత్మ మళ్ళీ బయటకు వచ్చింది మరి మల్హోత్ర ఏమన్నారు కాఫీ ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేశాను అంతే సరే లివ్ ఇట్ ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయి చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గత నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా చల్పలా ఉంది ఏంటి వాచ్ ఈ వాచ్ ఎందుకుంది అంటే నా రక్తం ఎవరిది వాచ్మన్నా నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు రంజని నా మాట విను ఇచ్చే నా యాక్సిడెంట్ కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి

నువ్వే చంపావు నేను నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను అది నీకు అభాషణైందని చెప్పాను కదా ఆ టైంలోనే యూఎస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదుర్కొండనే నువ్వు నాతో గొడవ పడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడు వరుసగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత ఆ తర్వాత మీరిద్దరు ఫిజికల్గా కూడా ఒకటయ్యారు ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికి వచ్చాడు ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట కమ్ ఆన్ బేబీ వదులు అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో ఐఎమ్ గోయింగ్ బ్యాక్ సో వాట్ వదులు నువ్వు నాతో ఏం చెప్పావు యూఎస్ బిజినెస్ లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి పర్మనెంట్ గా ఇక్కడే ఉంటానని చెప్పావు కదా అవన్నీ నువ్వు బిలీవ్ చేసావా యు క్రేజీ ఐఎమ్ ఎ బిజినెస్ మ్యాన్ ఏదైనా బిజినెస్ యాంగిల్ ఆలోచించడం ఇట్స్ మై హాబీ ఏంటి జోక్ చేస్తున్నావా జోక్ అనుకోటం అది నీ ఇన్నోసెన్స్ కౌశిక్ అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసావు లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకో నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోను అంతే హే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావు ఏంటి పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడుకోవడం ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రంజని కమ్ ఆన్ వదులు కౌశిక్ ఇక నాకు లైఫ్ ఎప్పుడు కనిపించుకో ఆగు రంజని కౌశిక్ వదులు ప్లీజ్ నో కమ్ ఆన్ కౌశిక్ రంజని ప్లీజ్ కౌశిక్ వదులు ప్లీజ్ కమ్ ఆన్ రంజని లిసన్ టు మీ రంజని వదులు కౌశిక్ ప్లీజ్ రంజని కౌశిక్ హే కౌశిక్ ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ తన స్లిప్ ఏ కింద పట్టంత తల పగిలి చనిపోయాడు సరన్ గాతే టైం లో నేను వచ్చేసరికి మెంటల్ గా అప్సెట్ అయినా నువ్వు భయంతో నేను ఎంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదా ముందుగా బాడీని తగ్గ నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కలో పెట్టి ఊరు బయటకు తీసుకెళ్లి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చా నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను లేను నీ నీకోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను నమ్ముతావా అంటే ఎన్ని రోజులు నీ వెంట పడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన కౌశిక్దన్నమాట అవును దుర్గాబాయి కానీ నేను హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్తా పడినంత మాత్రాన ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాబాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు ఆత్మ ఆత్మనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయ్ ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతిపెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది దీపారాధన చేస్తాను శివరంజిని ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశికాత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాల ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు కంగారు పడాల్సింది ఏం లేదురా టెస్ట్లన్నీ నార్మల్గానే ఉన్నాయి ఎక్స్రేలో కూడా ఏం లేదు కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది దాంతో కళ్ళు తిరిగి స్ప్రో తప్పింది ఇంకో పది నిమిషాలు స్పృహలోకి వస్తుంది తీసుకెళ్ళిపోవచ్చు మరి తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేసావా చేశాను బయలుదేరాడంట ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఐమ్ రిషి రంజనీ హస్బెండ్ ప్లీజ్ కమ్ మీ గురించి వెయిటింగ్ తనకి ఎలా ఉంది డాక్టర్ నథింగ్ టు వరీ షీఈ్ అవుట్ ఆఫ్ డేంజర్ ప్రెజెంట్ బానే ఉంది థ్యాంక్ గాడ్ హాస్పిటల్లో ఉందని కాలు వస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది కార్తీక్ అంటే మీరేనా మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడిని కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా లో ఉందని తెలిసి సొంత మనిషిలో ఆదరించారు రుణం ఎప్పటికీ వద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగా ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి ఉండాలి అది మీకుంది థ్యాంక్ యూ ఐన తన వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచేవాని అంటే వదని పాపని చూడాలనిపించింది అనిపిస్తుందంట ఇట్స్ ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ డాక్టర్ ఎక్స్ రే ఒకసారి చూడండి ఆల్్రెడీ చూసానుగా దుర్గాబాయ్ పర్ఫెక్ట్ గా ఉంది మళ్ళీ చూడడానికే ఉంది ఇప్పుడు మళ్ళీ చూడండి ఓ మై గాడ్ ఏంటిది రంజనీ ఎక్స్రేలో టూ స్కల్స్ కనిపిస్తున్నాయి నేను అచ్చట్టుగా రంజనీ కలవాలి వదినా ఏమైంది వదినా రంజనీ ఏది సడన్గా అంత బలం ఇలా వచ్చిందో తెలియదు కార్తీక్ కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది ఏమంటున్నారు మీరు నిజం తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడు రిషి నీ భార్యని ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి మీరు అనేది రిషి రంజిని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం ఎక్కడ ఉందో చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నా తరండి реши режи карте кaрtеk рeши నాకేం కదా ముందు మీరు రంజనీని కాపాడండి ఆ శవాణ్ణి ఎక్కడ పూర్చానంటే ఎల్పి నగర్ తాటి హైవే మీదకి వెళ్తే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడి నుండి లెఫ్ట్ తీసుకుని ఓ కిలోమీటర్ ముందుకెళ్తే ఒక మరి చెట్టు వస్తుంది అక్కడికి పెట్టరా అర్థం చూడవే లిఫ్ట్ చేయి హలో హాయ్ అక్క హౌ ఆర్ యు వలి నేను ఇప్పుడే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాను ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో నీ ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా ఏండి యుఎస్ నుంచి వలి వచ్చేసింది ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో మీ ముందు ఉంటుంది త్వరగా లేచి రెడీ అవ్వండి